ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
అసలు అందుబాటులో లేవు.
బాధుడే బాధుడా అంతా
బాధుడే. గత పరిపాలన కంటే ఇప్పుడు ఎక్కువ బాధుడు. అంటే రాజుగారు బాగుండాలిగా పరిపాలన. అది అసలు మంచి పరిపాలన లేదు.
మీ రాజుగారు బాగాలేదా?
సో
ఆ పరిపాలన అందేవాళ్ళు మరి మా రాష్ట్రం డెవలప్ కావాలంటే మంచి పరిపాలన కావాలి. పేదలందరూ బతకాలంటే మంచి పరిపాలన కావాలి. అసలు మంచి పరిపాలన అందించే మంచి రాజుగారు కావాలి. మరి
రాజధాని లేదు, ధరలన్నీ పెరిగిపోయాయి, నీళ్ళ
పెరిగిపోయినాయి. కందిపప్పు గత ప్రభుత్వం డెబ్బై రూపాయలు అయితే వాళ్ళు నూట డెబ్బై రూపాయలు, చింతపండు వంద అయితే వాళ్ళు రెండు వందల నలభై రూపాయలు.
సో మీరు ఈ పనులు చేసుకుని ఏదో కొంచెం
ఈ పనులు చేసుకొని బతకాలి. మరి మేము ఎట్లా బతకాలి?
పింఛన్ కట్ చేస్తా.
పెన్షన్ కూడా కట్ చేస్తున్నారండి.
కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందండి.
కరెంటు బిల్లు వస్తే మూడు వందల కంటే ఎక్కువ వస్తే
యూనిట్లు ఎక్కువ కాలినందుకు కరెంటు బిల్లు కట్టు.
సో ఎంతమందికి కట్ చేశారండి? ఇక్కడ మీ అందరికి కట్ చేసేసారా?
పద్దెనిమిది ఏళ్ళు ఇస్తాడు అన్నాడు, రెండు సంవత్సరాలు ఇచ్చాడు, ఇవ్వల ఆపేశాడు.
అదే ఇస్తానని చెప్పి వేరే వేరే ధరలు పెట్టి పెరిగేసరికి ఇది కూడా ఇవ్వట్లేరు.
మేము పథకాలకు ఆశపడతలేదండి, పరిపాలన బాగోవాలని కోరుకుంటున్నాము.
ఏం కావాలనుకుంటున్నారమ్మా?
మంచి పరిపాలన అందియాలనుకుంటున్నాం. పథకాలకు ఆశపడతల్లా, వాళ్ళు ఇస్తారు రేపు తినేసేస్తాం ఊరుకుంటాం.
అదే అంతే అంతే.
మంచి
మీరు చెప్పినట్టు మంచి రాజు మంచి రాజులు ఉంటే, మంచి పరిపాలన ఉంటే.
మంచి పరిపాలన అందాలి, మంచి రాజధాని కావాలి, మంచి ఫ్యాక్టరీలు కావాలి. ఇప్పుడు మాకు చదువుకునే పిల్లలు లేరు. చదువుకునే పిల్లలైనా భవిష్యత్తు బాగుంటుంది కదా. మాకు సెంటు పులి పొలం లేదు, అయినా కూడా రాష్ట్రం డెవలప్ కావాలని కోరుకుంటున్నాం.
మీ పిల్లలు ఏం చేస్తున్నారమ్మా?
మా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయినాయి. ఒక అబ్బాయి అబ్బాయి పది చదివాడు, ఏదో పని చేసుకొని బతుకుతాడు.
ఓకే, అతను ఏం చేస్తున్నారు? సో జాబ్స్ అన్నా కూడా కష్టమే ఇప్పుడు, ఇండస్ట్రీలు రావట్లేవు, ఏమీ రావట్లేదు.
కష్టమే. మరి మా కోళ్ళ చదువుకుంది, బీఏడి చేసింది, ఎంఎస్సీ చేసింది, ఏమీ లేదు.
మరి ఏమీ లేదా?
సచివాలయంలో రెండు మాటలు పెట్టాము, రెండు మాటలు చేయలేదు. మరి ఈ బాధలు
మీకు తెలుసు కదా, ఇప్పుడు మీకు తెలుసు కదా చంద్రబాబు నాయుడు గారు అంటే హైదరాబాద్ని కట్టింది ఆయనే, డెవలప్ చేసింది ఆయనే.
డెవలప్ చేసింది ఆయనే.
మాలాంటి వాళ్ళకి జాబ్స్ వచ్చాయి, మాలాంటి వాళ్ళకి ఇంత విద్య వచ్చింది ఆయన వల్లే. ఆయన ప్రత్యేకంగా మహిళలకి సంక్షేమం వచ్చినట్టు చేసింది.
ఆ హైదరాబాద్ డెవలప్ ఎట్లయిందో మేము కూడా డెవలప్ అటు కావాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా అవుతుందండి, ఎందుకు అవదు?
అది
అక్కడ రాళ్ళు రప్పులు అప్పుడు, ఇక్కడ ఇంత అందంగా ఉండే చోట ఇక్కడ చాలా విద్య మీద అంత ఫోకస్ పెట్టేవాళ్ళు, చాలా కష్టపడేవాళ్ళు. తప్పకుండా జరుగుతుందండి.
అది అటువంటి పరిపాలన కావాలండి.
ఇంకొక ఐదు సంవత్సరాలు మన దగ్గర ఉంటే, మన చేతుల్లో ఉంటే, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు తప్పి తప్పకుండా బాగుంటుంది, తప్పకుండా బాగుంటుంది.
అది పిల్లల భవిష్యత్తు బాగుంటుందని. ఇప్పుడు మాకు లేకపోయినా చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు కదండి.
అవును,
మరి పొలాలు ఇచ్చి వాళ్ళు కూడా ఉసూరమంటున్నారు కదా, ఎక్కడో ఉద్యోగాలు చేసుకోవాలని.
కరెక్ట్,
అదే మన రాజధాని డెవలప్ అయితే మన దగ్గర చేసుకుంటారు కదా.
అందరి భవిష్యత్తు కోసం ఇచ్చారు.
అదే కరెక్ట్,
అటువంటి ఆశతోనే పొలాలన్నీ ఇచ్చారు.
అవును.
అవును కరెక్ట్.
ఇప్పుడు మాకు లేదు, మేము ఇవ్వలా. ఇచ్చిన వాళ్ళు అయినా సంతోషంగా ఉండాలి కదా.
చాలా చాలా కష్టపడుతున్నారు. అదే చెప్తున్నారు కదా, కవులు రావట్లేరు, ఎవ్వరు రావట్లేరు, అసలు ఆదాయం ఏం రావట్లేదని.
అది అటు సంతోషంగా ఉండాలి, రాష్ట్రం డెవలప్ కావాలని కోరుకున్నాం. పథకాలకేం ఆశపడతలేదు.
అదే అదే అందరూ ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి.
అది సంతోషంగా ఉండాలి, పరిపాలన బాగుండాలి.
అదే లోకేష్ గారి విజన్ అదే.
మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులో ఉండాలి ధరలు కూడా.
అదే
అది అదండి మేము కోరుకునేది.
తప్పకుండానమ్మా, మీరు చాలా బాగా చెప్పారు, తప్పకుండా జరుగుతుంది.
అది
మీరు కష్టపడండి, రెండు రెండు నెలలు కష్ట మీరు రెండు నెలలు కష్టపడండి, అంతా బానే ఉంటుంది.
అదే రావాలని కోరుకుంటున్నాం మేము కూడా. మాకు బాబు గారే కావాలని కోరుకుంటున్నాం.
చెప్పమ్మా, చెప్పమ్మా, రమ్మా.
కూరగాయలయ్యా పింఛన్ తీసేసి అన్నారు.
పెన్షన్ మీకు రావట్లేదు
పాతిక వందలు పాతిక వందలు.
ఏంటి? కరెంట్ బిల్ వల్ల, దేని వల్ల?
ఆహా, అసలు ఏం లేదు, కరెంటే లేదు నాకు.
అసలు అసలు లేదు, అసలు తీసేశారు.
ఆ, ఆ,
రాజధాని పింఛనని రెండున్నర ఇచ్చారు కదా అప్పుడు మామయ్య గారు, అవి తీసేసాడు.
అవును అవును.
అవి తీసేసాడమ్మ,
సో ఉండే ఉండే బెనిఫిట్లు తీసేశారు, కొత్తవి రావట్లేవు.
కొత్త రాట్లా.
అసలు రాట్లా. ఒక్కేడు ఇచ్చారు, తర్వాత తీసేశారు.
మరి చెప్పారా ఎందుకు తీసేశారు?
ఆ అబ్బో చాలా దూరం తిరిగి వచ్చారు.
సో చెప్పుకోవాలన్నా ఎవరు లేరు మీకు.
ఇలా
బా మరీ కష్టపడుతున్నారు, అందుకే వచ్చి ఇక్కడ ఎక్కువగా ఇక్కడ పువ్వులతో.
పూలు కోసుకుని పాటు
మీ వయసులో మీరు చేయకూడదమ్మా ఇదంతా, మీరు ఎంత కష్టపడకూడదు.
చేసేది
అదే ఏదో ఒకటి చేయాలి కాబట్టి.
చేసేదేమో తప్పదుగా మరి.
మీ పిల్లలు ఎంతమంది అమ్మా ఇక్కడే ఉన్నారా?
ఇద్దరు
వేరే
ఇంటికాడ.
అంటే జాబులు ఏమైనా ఉన్నాయా వాళ్ళకి?
ఆ, ఈ ఊరే
ఏం పనులు చేసుకుంటున్నారు వాళ్ళు?
పొలం పని, కూరగాయలు అమ్ముకుంటారు.
ఓకే ఓకే, ఏమైనా చదువుకున్నారా వాళ్ళు? చదువుకున్న జాబులు దొరకట్లేవా అమ్మా?
వాళ్ళకి తాట ఆటో తోలుతాడు ఒక అబ్బాయి, ఒక అబ్బాయి కూరగాయలు అమ్ముతాడు.
మరి చాలా కష్టంగా ఉంది కదా ఇంట్లో, పెన్షన్లు రావట్లేవు, బెనిఫిట్లు రావట్లేవు, అందరు చాలా కష్టపడుతున్నారు.
ఉమ్, ఉమ్.
తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారమ్మా, మీ మీ పని మీ బాధలన్నీ
వచ్చేదే ఆయన, చంద్రబాబే వచ్చేది,
అదేగా ఎదురు చూస్తుంది.
ఆయనే తప్పకుండా చూసుకుంటారు.
ఆయన గెలుస్తాడు.
నవులూరుకి అయ్యి బియ్యం సరిగ్గా ఇవ్వట్లేదండి. ఇచ్చినా కూడా సగం మందికే ఇస్తున్నారు, సగం మందికి ఇవ్వట్లేదు.
కొంచెం ముందుకంటారా.
ఒక బియ్యమే ఇస్తున్నారు.
ఎందుకు ఇవ్వట్లేరండి?
ఆ మాట అడిగితే పై వాళ్ళని అడగమంటున్నారు. పై వాళ్ళు ఎవరు ఎవరు తెలుసు? కోట కాడికి వెళ్తేనేమో వాడు రావాలి ఈడు రావాలి అంటున్నారు. ఎవరు వస్తారు? కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వట్లేదు. ఒక బియ్యమే ఇస్తున్నారు. డీలరా నవులూరులో ఉంటాడు. మేము నవులూరు వాళ్ళం. పేరు ఏదో ఉందండి, ఇక్కడ రావట్లేదు. ఇస్తున్నారు. ఏం లాభం? ఎప్పుడో వస్తారు. మేము పొలాల మీద ఉంటాం. పొద్దున్నే వస్తారు, ఎండని వానని పొద్దున్నే వస్తారు. సగం మందికి ఇస్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు.
బియ్యం కూడా లబ్బరి బియ్యం ఇస్తున్నారులేమ్మా. లబ్బరి బియ్యం కాకులు కూడా తింటలేదు.
రబ్బర్ బియ్యం అంటున్నారు. పోనీ అయ్యానా ఇస్తున్నారా?
అవునా?
పోనీ
ఆ కాకులు కూడా తింటల్లా,
అంత అంత బ్యాడ్గా ఉన్నాయా?
సగం మందికి ఇస్తున్నారు, సగం మందికి ఇవ్వట్లే. అది ఉట్టి పంచదార కూడా ఏదో మొహమాటానికి ఇస్తున్నారు, ఏదో పది మందికి ఇరవై మందికి.
కాకులు కూడా తింటల్లా అసలు. పిచ్చుకలు కానీ కాకులు కానీ వేసినా కూడా తింటల్లా.
తతిమ్మలకి ఇవ్వట్లా. ఒక పప్పు రావట్లేదు, గోధుమ పిండి రావట్లేదు, ఏమి రావట్లేదు మాకు. అదేమంటే పై
సో బయట బయటకు వెళ్ళి మార్కెట్ నుంచి తెప్పి తెప్పించుకోవాలి మీరంతా.
తెప్పించుకోవాలి మేము. ఆడకపోతే ఇవ్వరు.
అక్కడ కూడా ధరలు
ఆ బియ్యం కూడా ముందు వెళ్ళిన వాళ్ళకే, తర్వాత వెళ్ళిన వాళ్ళకి లేవు. అదేమంటే ఏదో రాంగ్గా మాట్లాడతారు. వాళ్ళ మీద మేము పద్దాలు తగు వాళ్ళేం కదా.
అదే
మరి కొంతమంది అవి తినేవాళ్ళు ఉండారు, ఈ తినేవాళ్ళు ఉండారు, ఆ రెండు కలుపుకొని తినేవాళ్ళు ఉండారు. మరి పనులు లేవు, మా పిల్లలకి పనులు లేవు. అదేమంటేనో వాడు ఎంత కాడికి చేసి పెట్టాడు. మరి అంతా మీరే చూసుకోవాలి కదా.
సో మీరే ఆడవాళ్ళు చింత కష్టపడి మీ ఫ్యామిలీకి ఎంతో కొంత ఆదాయం వచ్చేటట్టు చేస్తున్నారు.
ఆదరణ ఉండాలి కదా. నాకు ఇద్దరు మా పిల్లలు, పనులు లేవు. ఒక పూట ఉంటే ఒక పూట ఉండట్లేదు. మరి సరిగ్గా ఉంటేనే కదా, పనులు ఉంటే అసలు ఈ కోటా బియ్యం కాసి పడే మాట కాదనుకో. మరి అవి లేకేగా వీటి మీద ఆధారపడుతుంది.
అస్సలు కాదు. అదే
మరి పనులు లేక మా పిల్లలకి ఏం లేక నా వరద ఏదో కలుపుతున్నాడు మందులు, మందు తాగేస్తున్నారు, పండుకుంటున్నారు. ఇంట్లో ఆడవాళ్ళు తల్లిదండ్రులు ఏం చేయాలా? వాడి మీద పడి ఏడవాలా ఎదవల మీద?
చాలా కష్టం, చాలా కష్టం అండి. మీరు చాలా కష్టపడుతున్నారు. కొన్ని నెలలు ఆగండి, అంత బాగానే ఉంటుందమ్మా.
అసలు ముందు మందు తీసేయండి, మాకేమీ వద్దు.
అది మేము బాగుపడతాం మగవాళ్ళ ఆడవాళ్ళం.
ఒక మందు ఎత్తేసేయండి చాలు, మాకేం పెట్టవద్దు, మాకేమి వద్దు, ఏమి వద్దు. ఒక కోట బియ్యం మందు తీసేయండి ముందు, అదే మీకు పదివేలు.
ఆ మందు అక్కడ తీసేస్తే మేము బాగుపడతాం.
తప్పకుండానమ్మా, అది చాలా కష్టమైనది.
అది ఒక మందు తీసేస్తే పిల్లలు బాగుంటారు, వాళ్ళ భార్యలు బాగుంటారు, మేము బాగుంటాం, అందరం బాగుంటాం.
ఇళ్ళ పోయి ఏడవలేకపోతున్నాం, పనులు చేసి ఇంటికి పోయి ఏడుతున్నాం.
అది.
అది
అంత బాగానే ఉంటుందమ్మా.
బాగా
మీరు చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. అందుకే మీరు చుట్టూ ఏం చేయాలో కరెక్ట్ డెసిషన్ వాళ్ళు తీసుకోవాలి. ఇక్కడ లోకేష్ గారికి, అక్కడ పెమ్మసాని గారికి బాగా సపోర్ట్ ఇచ్చి మనం మన ఫ్యూచర్ని బాగు చేసుకోవాలంటే వాళ్ళు తప్పకుండా రావాలండి. ఇద్దరు రావాలి.
వచ్చేదే చంద్రబాబు నాయుడు, వచ్చేది ఆయనే, మాకు మేలు చేసేది ఆయన.
అవునండి, మీరే మీరే తప్పకుండా అందరు చెప్పాలి. మీ ఇంట్లో వాళ్ళందరికీ, చుట్టూ ఉండే వాళ్ళందరికీ తప్పకుండా చెప్పి దీని బాగా సపోర్ట్ ఇవ్వాలమ్మా.
చెబుతాం, వచ్చేది ఆయన.
మీరు చాలా కష్టపడుతున్నారు కదా. అదే కాకుండా మీరు అందరూ టైం ఉండేటప్పుడు స్త్రీ శక్తి ప్రోగ్రామ్ ఉంది కదా, ఆ కుట్టు మిషన్ల ప్రోగ్రాంలు అవన్నీ చేసుకోండి. హాయిగా ఇంట్లో కూర్చుని మీరు కూడా చాలా బాగా ఆదాయం వచ్చేటట్టు చూసుకోగలుగుతారు. మేడం గారు కూడా ఇక్కడే ఉన్నారు, మీకు సపోర్ట్ ఇస్తారు. సరేనా?
మేడం గారు తెలిసి.
తెలుసా? Okay okay good.
అమ్మా పింఛను పెట్టుకుంటే పింఛను రావట్లా.
అదేనండి, అదే ఇప్పుడు విన్నాను. కరెంట్ బిల్ వల్ల లేకపోతే దేనివల్ల?
కరెంటు బిల్లు పెరిగిపోతుంది, కరెంటు బిల్లు పెరిగింది, ఇంటి పన్ను పెంచాడు, నీటి పన్ను నీటి పన్ను పెంచాడు. మేము ఎట్ట బాగా కట్టాలి?
అవన్నీ రీజన్ చూపించి ఆ పెన్షన్స్
ఏడ తెచ్చి కట్టేమి?
చాలా కష్టం అండి, చాలా కష్టం.
కరెంటు బిల్లు మీద ఎక్కువ లాగేసేస్తున్నాడు.
అందుకే కదా పరిశ్రమలు కూడా రావట్లేవు.
పది రూపాయలు అయితే ఇరవై రూపాయలు బిల్లు వేస్తున్నాడు.
ఇక్కడ అన్ని ఇక్కడ అన్ని ధరలు ఎంత ఎక్కువ ఉన్నాయని.
పింఛను పెట్టుకుంటే అది పని చేస్తలేదు, మేము ఇప్పుడు కాదులే ఒక సంవత్సరం అయినా వచ్చి ఇప్పుడు రావా అక్కడికి అని అడుగుతున్నారు పంచాయతీ వాళ్ళు. ఎట్ట ఏం చేసాం మేము? ఎట్ట బతకాలి? అవి ఎట్ట కట్టాలి?
కష్టం అమ్మా, చాలా కష్టం. కట్టం కూడా కష్టం, ఇంకా కష్టపడాలి అంతే అంతే.
కట్టాలంటే బాధే కదా. చెట్టు అల్లాడుతుంది సంధ్యక్క, పక్కకు రా.
ఏం కష్టపడతారు ఈ వయసులో వీళ్ళు చేసి పింఛన్లు కూడా రాకుండా ఏం
మేమేం పని చేయగలుగుతాం చెప్పు?
అదే పిల్లలు మనవలు ఉన్నారు, అయినా కూడా కష్టపడాలంటే చాలా కష్టం.
ఏం పని చేస్తాం? కష్టమే కదా. మేము కష్టపడి సంపాదించాలంటే కాళ్ళు లేవు.
అది కూడా ఈ ఎండలో అనండి, చాలా కష్టం.
అదే మరి పూలు కోసుకుంటాం, ఎట్టో బతుకున్నాం.
ఈ వయసులో ఇది మంచిది కాదు.
ఆ పూలు కూడా కొయ్యలేకపోతున్నాం, నిలబడలేకపోతున్నాము.
జాగ్రత్త జాగ్రత్త.
నేను గాలాడతలేదా రాపక్క?
కొంచెం వెనకాలకి వెళ్తే మీరు చాలా మీరు చాలా కష్టపడుతున్నారమ్మా.
అమ్మా అది మాకు మాకు మేలు చేయండి అమ్మా.
తప్పకుండా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారు, ఆయన వింటున్నారు, తప్పకుండానండి.
చంద్రబాబు నాయుడే రావాలి, రావాలి. పారదేవ తల్లిలో గుళ్ళు కొబ్బరికాయలు కొడతాము.
ఏంటి అది మాకు కొంచెం దయచేసి అన్ని
ఆయన అందరికీ మేలు చేస్తారు.
మా అన్ని సక్రంగా
సక్రమం
తప్పకుండా.
చూస్తే
మీరు అందరు చెప్పారు, మీరు ఓపెన్ గా చెప్పారు, నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ కష్ట మీ కష్టార్జితం చూస్తే చూస్తూ ఉంటే నాకు నాకు మరీ బాధగా ఉంది. ఈ వయసులో మీరు అంతా ఇదంతా చేయకూడదు, ఇదంతా అవ్వకూడదు. మీరు జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. సరిగ్గా ఓటేయండి, అంతా అంతా వేరేగా ఉంటుంది.
ఓటు వేస్తామమ్మా, ఓటు వేసి గెలుపు రావాలని మేము మేము కోరుకుంటాం.
నాయన ఆయనే రావాలనే కోరుకుంటున్నాము. ఇంక ఓటు వేయకుండా ఎట్టుంటామమ్మా?
అవునండి, అందరు చెప్పండి.
అదే మరి బతికున్నంతకాలం తెలుగుదేశానికే వేస్తాం ఓటు.
రెండో సాట వెయ్యం,
ఓటు పుట్టిందే
పోయినా తెలుగుదేశం,
చాలా
తెలుగుదేశం అమ్మ.
ఉన్నా తెలుగుదేశం,
చాలా ఆనందంగా ఉందమ్మా.
తెలుగుదేశంతోనే పోతాం, తెలుగుదేశంలోనే ఉంటాం. సో మొన్న వెళ్తే భలే మాట్లాడాడు, లేదా పని చేస్తలేదమ్మా నువ్వు బయటికి వెళ్ళు.
ఓ, పెన్షన్ల గురించా?
నేను ఎట్ట బతకాలి చెప్పు.
చాలా కష్టం అమ్మా. జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండండి మీరంతా. ఓకే, సరే
పుట్టాం తెలుగుదేశం కోసం వేస్తాం, తెలుగుదేశం
ఏం వెళ్తావా?
సరేనమ్మా. నమస్తే నమస్తే నమస్తే. మీరంతా చాలా బాగా మాట్లాడారు, మీ కష్టాలన్నీ విన్నాము. లోకేష్ గారికి ఇంకా చంద్రబాబు నాయుడు గారు చెప్తాము.
జనం వెళ్తున్నారుగా.
ఇవన్నీ కొత్త కష్టాలు కాదు, అందరికీ తెలిసినవే. ఏమి ఏమీ పని చేయట్లేదు, ధరలు కూడా బాగా పెరిగిపోయాయి. మీరంతా జాగ్రత్తగా చూసుకోండి అమ్మా, సరేనా? సరే, మీరందరు బాగా కష్టపడుతున్నారు మీ ఫ్యామిలీ కోసం. అటు వెళ్దామా? నమస్కారం అండి. నమస్కారం అండి. ఇవ్వండి. ఇక్కడి నుంచేనా అండి? మీదేనా? నేను పట్టుకోగలుగుతానా? రండి రండి. ఇవ్వండి.
మొయ్యలేరు మొయ్యలేరు.
మేలేనా? ఎందుకు, ఎన్ని కేజీలు ఉంటుంది?
చూడండి చూడండి.
చూడండి, బాగానే పట్టుకున్నా.
బాగానే
బాగా పెంచుతున్నారండి, చాలా బాగా పెంచుతున్నారు. ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
జీవాలు ఉన్నాయి చాలా
చాలా ఉన్నాయా? Okay, good good.
ఇవ్వండి.
చిన్నదా? చెప్పండి.
అమ్మా, ఈ రాజధానికి పొలం ఇచ్చినప్పుడు కవులు అన్నా వేయలేదమ్మా.
రెండు సంవత్సరాల నుంచి వేయట్లేదండి కౌలు, రెండు సంవత్సరాల నుంచి వేయట్లే.
మేము నానా బాధలు పడుతున్నాం. బంగారం అంటే పొలాలు ఇచ్చాం. ఏ పొలాలు ఏంటికి ఇచ్చాం? మేము మాంగారు వస్తేనే ఇచ్చాం.
అవునండి, కరెక్టే.
వాళ్ళని చూసి ఏమీ లేదు మాకు. రేషన్ కార్డులు అసలు పిల్లలకు కూడా లేవు. రేషన్ కార్డులు ఉండేవాళ్ళవి కూడా మా పిల్లలవి కూడా తీసేశాడు. ఇవాళ రేషన్ కార్డు ఉంటేనే ఏదైనా చేయగలుగుతున్నారు.
పెన్షన్లు అస్సలు రావట్లేవు,
పింఛన్ రావట్లేదు,
జాబులు లేవు మీ పిల్లలకి అసలు. మీరందరూ కష్టపడుతున్నారు.
పొలాలు ఇచ్చింది జాబులు వస్తాయేమో పిల్లలకి, ఇంటికి ఒకళ్ళకి ఇస్తామన్నారా ఇవాళ పొలాలు ఇచ్చిన వాళ్ళకి.
మా పెద్ద అబ్బాయికి కూడా లేదమ్మా కార్డు. ఇద్దరు పిల్లలు, పిల్లలకు కూడా ఒక్కొక్కళ్ళకి ఆరు సంవత్సరాలు, కానీ కార్డు లేదు. అంతకుముందు కార్డు చుట్టూ ఇక్కడ తిరిగాను, mangalagiri ఆఫీస్ చుట్టూ కూడా తిరిగా, ఇదిగో అదిగో అన్నారు, కార్డు ఇంత పడికి ఇలా.
ఓ ఇద్దరు పిల్లలు పుట్టినా కూడా వాళ్ళ కార్డులు లేవు.
ఉద్యోగాలు వస్తే ఇంట్లోనే మా దగ్గర అందుబాటులో ఉంటారని ఆ
ఆ
మరి అందుకేగమ్మా పొలాలు
రోజుల్లో బాబు గారిని నమ్మి
అదే
వాళ్ళ పిల్లలకు కూడా
లేకపోయినా మా పిల్లలు
ఇచ్చింది,
ఒక అబ్బాయికి ఆరు
లేకపోయినా మనం
బంగారం
సంవత్సరాలు, ఒక అమ్మాయి మూడు
సంతానానికైనా ఇతర
వంటి పొలాలు ఇచ్చింది,
సంవత్సరాలు,
దేశాలు పోయి చదవకూడదు, చదువుతారని ఇచ్చామమ్మా పొలాలు.
దానివల్లేనండి, కరెక్టే.
రోడ్డు ఎమ్మటి పొలాల్లో బంగారం వంటి పొలాలు ఇచ్చాం.
కౌళ్ళు కూడా ఇవ్వట్లేదు అంటున్నారు.
కౌళ్ళు కూడా
అవును,
కౌలు
అసలు కౌళ్ళు కూడా వేయలేదు.
ఇవ్వట్లేదండి.
కౌలు కూడా లేదమ్మా, రెండు సంవత్సరాలు కౌలు కూడా వేయటం.
చాలా బాధగా ఉందండి.
మామూలు బాధపడతలేదమ్మా, మీ మాంగారే రావాలి కోరుకుంటున్నాము. మరి భగవంతుడు ఏం చేస్తాడో గాని
అవునండి.
మనం అందరం అండగా ఉంటే బాబు గారు తప్పనిసరిగా వస్తారు.
మేము అందరం అండగానే ఉండాలనే కోరుకుంటున్నాం.
అందరూ అండగానే ఉండాలమ్మా, అది మా కోరికల్లా అదే.
నడవలేని వాళ్ళం కూడా వచ్చాము అప్పుడు ఏమొచ్చిందని
కాళ్ళు నొప్పులు వచ్చినాయని కూడా వచ్చేసాము, ఎందుకు చూడాలి అని వచ్చేసాము.
నాకు కూడా ఆనందంగా ఉందండి, మీరు ఓపెన్ గా చెప్పారంతా.
ఇది ఆర్తిద్దాం,
తోటలు Mangalagiri లో పూల తోటలకి రావటం జరిగిందండి. ఇక్కడ ఎంతో మంది మహిళలు మీరు చూస్తున్నారు, వృద్ధులు కూడా చాలా చాలా కష్టపడుతున్నారు.
అల్లాడిపోతున్నారు.
వీళ్ళు చాలా కంగారు పడుతున్నారు, ఎందుకంటే చాలా మంది వాళ్ళ ల్యాండ్స్ ని రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కవులు కూడా పెట్టట్లేరు, వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి రేషన్ కార్డులు లేవు, పిల్లలకి రేషన్ కార్డులు అసలు దక్కట్లేవు, బియ్యం సరిగా రావట్లేదు, ధరలు చాలా పెరిగిపోయాయి. అదే కాకుండా ఇక్కడ అందరినీ చూస్తూ ఉంటే ఇండస్ట్రీస్ చాలా వస్తాయని ఆశతో వాళ్ళు వాళ్ళ ల్యాండ్స్ ఇవ్వటం జరిగింది, రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. కానీ ఏమీ రాక వాళ్ళ పిల్లలకి విద్య ఉన్నా కూడా వాళ్ళకి అసలు ఏమీ జాబ్స్ అంటూ ఏమీ దొరకట్లేవు. వాళ్ళు బాగా కష్టపడుతున్నారు. వాళ్ళందరూ తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవ్వాలని కోరుకుంటున్నారు. వాళ్ళు బాగా చూసి నాకు కూడా చాలా బాధగా ఉంది, ఎందుకంటే వాళ్ళు ఎంత ఆశతో వాళ్ళ భూములన్నీ రాజధాని కోసం వస్తే వాళ్ళ పరిస్థితి చాలా చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళు వృద్ధులైనా కూడా ప్రతిరోజు పొద్దున ఇక్కడికి వచ్చి ఇంత కష్టపడుతున్నారు. అది చాలా బాధగా ఉంది నాకు చూడటం. తప్పకుండా వీళ్ళకి మేలే జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. వీళ్ళు చాలా ఓపెన్గా వాళ్ళ బాధలన్నీ షేర్ చేసుకున్నారు. తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి, nara lokesh గారు వచ్చి అందరినీ ఆదుకుంటారని నమ్మకం నేను తెలుపుకుంటున్నానండి.
బాగానే మాట్లాడి కొంచెం ఆగండి,
రండి, జాగ్రత్త అమ్మా. మీకు నీళ్ళు నీళ్ళు కావాలా? మంచినీళ్ళు బాటిల్ ఉందా?
ఏంటో తీసుకోండి.
మంచినీళ్ళు బాటిల్ ఉందా ఆవిడకి? ఇవ్వండి.
ఆరతిస్తాను, అందుకురా ఆరతిస్తాను.
అమ్మా మంచి
నీళ్ళు తాగండి ముందు.
మంచినీళ్ళు వద్దా?
వద్దా? ఓకే, నాకు పర్వాలేదండి, నాకు పర్వాలేదు, నాకు అలవాటే.
బాటలు తెచ్చాము.
కవర్ తీసేయమ్మా. మన మల్లెపూలేగా ఇక్కడేగా
ఫ్రెష్ మల్లెపూలు ఈ రోజు నుంచి.
దాని మీద అది
తెరుద్దాం. చాలా అందంగా ఉన్నాయి చూడటానికి. నమస్కారం అమ్మ, thank you. జాగ్రత్త.
వెలిగించు.
కొంచెం
కొంచెం పెట్టమ్మా. చాలు చాలు.
Thank you.
గెలిచినాక ఒకసారి రావాలమ్మ.
తప్పకుండా తప్పకుండా. మా ఇల్లు కూడా ఇక్కడే కదండి, పక్కనే ఇల్లు. రోజు రాగలుగుతా నేను. రండి రండి అందరూ.
చెయ్యమ్మా.
రండి రండి పిల్లలు, పిల్లలు మీరు ముందుకు రండి, రండి రండి ముందుకు రండి పిల్లలు. మీ చేతులు ఇవ్వండి. రండి రండి మీరంతా రండి, రండి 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 మీరంతా. రండి రండి మీరు కూడా రండి. అటుపక్క చూడండి అమ్మా. తప్పకుండా చూసుకోండి. నమస్తే. రండి రండి ఇటు రండి రండి ఇటు పక్క రండి. అందరు వచ్చారా? రండి రండి. నమస్కారం అండి. రండి రండి మీరు రండి, మీరు ముందుకు రండి అమ్మా. హలో రండి రండి, ముందుకు వచ్చేసేయండి.
మీరు ముందుకు రండి.
సరేమ్మా. ఫ్యామిలీ ఉందా? ఫ్యామిలీ ఉందా? రండి రండి రండి
మన ఫ్యామిలీ దిగుతారండి.
రండి రండి. సరేనండి, రండి రండి.
మిగతా రండి నాన్న.
నమస్కారం. మీ ఫ్యామిలీ అంతా ఉందండి? రండి రండి. నమస్కారం. మీరేం చేస్తూ ఉంటారు? బేరమా? ఓ ఓ ఓకే, రాలేదా ఇంకా? చూసుకుంటాం చూసుకుంటాం. ఓకే, కోర్స్ అయిపోయిన తర్వాత బాగా పాస్ అయిపో, వచ్చేస్తుంది మిషన్. ఓకే, సరేనండి. ఇదా నమస్కారం. రండి రండి. అది చూడండి అమ్మా. నమస్కారం. రండి రండి. సరే, నమస్కారం నమస్కారం. జాగ్రత్తగా చూసుకుని రండి. రండి, ఇటు రండి. దగ్గర రండి. నమస్కారం. రండి.
ఎలా ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఏ అంశాలపైన ప్రజలు వాళ్ళ ఇబ్బందులు మీ దృష్టికి తీసుకొస్తున్నారు?
నమస్కారం. మీరు బాధపడకండి, అంతా బాగానే ఉంటుంది. సరే, అందరు తీసుకున్నట్టున్నారు. సరే, నమస్కారం అండి. అటు వెళ్దామా?
హలో ప్లీజ్.
నమస్కారం అండి. జాగ్రత్త జాగ్రత్త.
ఓకే.
జాగ్రత్త.
రాగలే.